హాయ్ అండి, ఈ కొబ్బరి లడ్లు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మన కొబ్బరి లడ్డుకి కావాల్సింది కొబ్బరి. ఒక అర కేజీ కొబ్బరి చిప్పలు తీసుకొని మిక్సీ పట్టుకున్నామండి. కొంచెం బరక బరకగా పట్టుకున్నాము. దీంతో 3 కప్పులు కొబ్బరి పొడి అయిందండి. మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఒక 2-3 టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నామండి. నెయ్యి వేసుకున్నాము. ఈ నెయ్యి కరిగించుకోవాలండి. మనకి నెయ్యి కరిగింది. ఇగో ఇక్కడ నేను జీడిపప్పు బాదం పప్పు తీసుకున్నానండి. వీటిని వేసేసుకున్నాం. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవ్వాలి. ఇవి మనకి ఫ్రై అయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు మనము ఇవి వేసుకొని ఈ కొబ్బరి పొడి దీంట్లో వేసుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇంకొక టీ స్పూను నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని మనం దోరగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఈ కొబ్బరి ఉండలు ఎంతో హెల్తీగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ఆడపిల్లలకైతే ఇంకా కొంచెం పెద్ద పిల్లలకి చాలా మంచిదండి ఈ కొబ్బరి ఉండలు. అనేక రకాలుగా కూడా చేస్తారు. కొబ్బరి పిట్టి చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ పిల్లలకు మంచి బలంగా ఉంటుంది. ఇది మనకి ఫ్రై అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకున్నాము. మంచి స్మెల్ కూడా వస్తున్నది. మనకి బాగా వేగినప్పుడు కొబ్బరి పొడి మంచి స్మెల్ వస్తుంది. మనకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనము అదే కళాయి క్లీన్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మనకు 3 కప్పులు కొబ్బరి పొడి అయింది కదండి. మనం ఇక్కడ 2.5 కప్పు బెల్లం తీసుకోవాలి. 2.5 కప్పు అండి, పర్ఫెక్ట్ కొలత అన్నమాట. ఒక అరకప్పు వాటర్ తీసుకోవాలండి. ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. మనకు బెల్లం కరిగిందండి. ఇప్పుడు దీన్ని మనము వడకట్టుకుందాం. అంటే ఏమన్నా నలకలు ఏమైనా ఉంటాయి అని వడకట్టుకుందాం. కొంచెం ముందుకని ఇగో ఇట్లాగా నలకలు బెల్లం కదా ఇసుక అట్లా ఏమన్నా ఉంటుందని వడకట్టుకున్నామండి. మంచి బెల్లం తీసుకుంటే ఏం అవసరం లేదు. కానీ మనము వడకట్టుకున్నాము. మళ్ళీ బాండి శుభ్రం కడుక్కొని ఈ పాకం మళ్ళా మనం బాండీలో పోసుకున్నామండి. ఇప్పుడు ఇది మనం పాకం తీసుకోవాలి. ఎక్కువ పాకం ఏం అవసరం లేదండి, లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. మనం పాకం వచ్చిందాక ఉడికించుకుందాం. మనకి పాకం చూడండి, ఇట్లా తొగ తొగ ఉడుకుతూ ఉండాలి. మనకు పాకం ఉడుకుతున్నది చూద్దాం. ఇంకా కొంచెం రావాలండి, రాలేదు. ఉడికించుకుందాం. ఇప్పుడు మనము 4 యాలక్కాయలు దంచేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది లడ్డుకి, మంచి స్మెల్ వస్తుంది. మనకి ఉడికిందండి, పాకం కూడా వచ్చేసింది లైట్గా. ఇదిగోండి, ఇలాగా తీగ పాకం వస్తే చాలు. అది మనకు పాకం వచ్చింది కదండి. మనము ముందుగా ఏ పెట్టుకున్న కొబ్బరి పొడి దీంట్లో వేసుకున్నాం, కలుపుకోవాలండి. ఈ కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా ఉండయి అనుకో, మనం లడ్డు తినేటప్పుడు మన పంటి కింద పడతాయి, చాలా బాగుంటుంది. ఇదంతా మనం దగ్గరకు వచ్చిందాక మనకి లడ్డు పాకానికి వచ్చిందాక ఉడికించుకోవాలి. మనం ముందుగా ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామండి, జీడిపప్పు బాదం. ఈ డ్రై ఫ్రూట్స్ ఇదంతా మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇదంతా ఉడికించుకోవాలండి, ఇంకా బాగా ఉడకాలి. మనకు లడ్డుకు వచ్చిందాక ఉడకాలి. ఇగో ఈ విధంగా ఉడుకుతా మనకు దగ్గర పడుతుందండి. ఇంకా దగ్గరికి రావాలి, ఇంకా దగ్గరకు వచ్చిన దాకా ఉడికించుకోవాలి. మన ప్యాన్ కంటుకోకుండా ఉండాలి మనకి. మనకు దగ్గర పడిందండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. ఇట్లాగా మనకి బాండీకి అంటుకోకుండా ఉండాలన్నమాట. అప్పుడే మనకు లడ్డుకు వచ్చినట్టు, లడ్డు మనకు చుట్టడానికి కూడా వచ్చినట్టు. ఇట్లా బాండీకి అంటుకోకుండా ఉండాలి. పర్ఫెక్ట్గా లడ్డుకి వచ్చిందండి. బెల్లము అన్నీ పర్ఫెక్ట్ కొలతలతో చూపించానండి. లడ్డు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందామండి. బాగా ఒక 20 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని కొంచెం చల్లారినాక లడ్డూలు చుట్టుకుందాం. మనం చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకొని మనము ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలు చుట్టుకుందామండి. నేనైతే ఈ సైజు చుట్టుకుంటున్నా. ఇంకా అన్ని ఇట్లా ఉండలు చుట్టుకోవాలండి.
ఇంతేనండి, లడ్లు చుట్టుకోవటం చాలా ఈజీ. మనకి ఆరిపోయింది మంచిగా. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలు చుట్టుకోవటమేనండి. చాలా బాగున్నాయి. మన కొబ్బరి లడ్లు రెడీ అయిపోయినాయి అండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఈ విధంగా చేసి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.